సిద్ధుగా బాధ ముఖ్యమంత్రి చేసే పని ముఖ్యమంత్రి ప్రజలకు తండ్రిలాగా బిడ్డలు చూసుకోవడం చూసుకోవాలి ధన్యవాదాలు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా నారా లోకేష్ బాబు గారు శంకారామం అనే పేరుతోని ఈరోజు మరోసారి ప్రజల ముందుకు రావడం జరిగింది రాష్ట్రంలో శ్రీకాకుళము విజయనగరము అక్కడ జిల్లాలలో తిరుగుతున్నాడు త్వరలోనే ఒక పదహైదు ఇరవై రోజులలో మన నంద్యాల జిల్లాకు కూడా రాబోతున్నాడు ముఖ్యంగా ఎప్పుడైతే పాదయాత్ర స్టార్ట్ చేసినారో అప్పుడులోనే వైసీపీలో వణుకు స్టార్ట్ అయింది ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు అన్యాయాల గురించి ప్రజలకు ప్రతి అడుగు అడుగు ఆ జరుగుతున్న అన్యాయాల గురించి ప్రజలకు తెలియపరచుకుంటూ దాదాపుగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది ఈరోజు శంకరభవం అని స్టార్ట్ చేసే లోపల పరదాల ఉండే జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు విచిత్రంగా ప్రజల ముందుకు వస్తున్నాడు ఒక భయం అనేది పుట్టుకోవాలి వైఎస్ఆర్సీపీ పార్టీలో శంకరరావు అని పేరు ఈరోజు ఎన్నో సమస్యల్లో రాష్ట్రం ఉంటే ఆ సమస్యలన్నీ ప్రభుత్వం గాలికొదిలేసి ఎంతసేపు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్ల మీద కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ తప్పుడు కేసులు పెట్టుకుంటూ రాష్ట్రంలో ఉన్న వనరులను వాళ్ళ ఆదాయ వనరులుగా మార్చుకొని ముందుకు పోరుతున్నారు ఇవన్నీ తెలియపరుస్తూ శంకారావంతో ఒక సైడు మన నారా లోకేష్ బాబు గారు అయితే మరొక సైడు చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అనే ప్రోగ్రామ్ తో సార్ ఒక సైడు వస్తూ ఉన్నాడు ప్రజలు ఎక్కడ చూడు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి పాల్గొనడం చాలా సంతోషం ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అలాగే జేహో బీసీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో బీసీలలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు మార్పు వచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నాం ముఖ్యంగా న్యూట్రల్గా ఉండే బీసీలు కూడా ఈ సభలోకి రావడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు నంద్యాల జిల్లాకు సంబంధించి ఈ నెల ఇరవై ఆరో తేదీన జిల్లా స్థాయి మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని నంద్యాల జిల్లాలోని ఏడు మంది ఇన్ఛార్జీలు పార్లమెంట్ ఇన్ఛార్జి అందరు కలిపి ఒక నిర్ణయం తీసుకొని భారీగా పదివేల మందితో రేపు ఇరవై ఆరో తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి మీటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పి మీ పత్రికల ద్వారా నేను ప్రజలకు నేను తెలియస్తున్నాను స్వచ్ఛందంగా బీసీలో అందరూ ముఖ్యంగా అందరూ పాల్గొని విజయప్రదాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ పేపర్ అనే బదులు ఇది పాంప్లెట్ సాక్షి అయోమయంలో గందరగోళంలో రాయడం చాలా విడ్డూరంగా ఉంది క్లియర్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ఫరూక్ గారిని పిలిచి ఆ రోజు నేను కూడా ఉన్నాను నంద్యాల బరిలో నిలబడేది ఫరూక్ గారు అని క్లియర్గా చెప్పడం జరిగింది ఫరూక్ గారు ఏ రోజైతే ఫరూక్ గారి పేరు డిక్లేర్ చేస్తే ఆ రోజు నుంచి కూడా శిల్ప మోహన్ రెడ్డి రోడ్ల మీద తిరుగుతున్నాడు అంతవరకు బయటికి రాని శిల్ప మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఎన్ఎండి ఫరూక్ గారి పేరు డిక్లేర్ చేస్తే ప్రతి ఒక్క ఇంటికి గడపదొక్కుతున్నాడు ఈరోజు ఏం ఒక మైనారిటీకి నంద్యాల టికెట్ ఇస్తే మీరు ఎందుకంత ఉల్లికి అని చెప్పి నేను ఈరోజు నేను క్వశ్చన్ చేస్తున్నాను ఎప్పుడు మీ ఫ్యామిలీలో మీరే ఉండాలనా వేరే వాళ్ళు ఎవరు నంద్యాలకు ఎమ్మెల్యేగా రాకూడదా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను ఈరోజు ఎన్ఎండి ఫరూక్ గారికి టికెట్ డిక్లేర్ చేయడంతో మైనార్టీస్ అంతా ఎంతో హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే ఛాన్స్ వచ్చింది గతంలో కూడా మైనార్టీస్ అందరికీ సపోర్ట్ చేయడం జరిగింది ఈరోజు ఒక మైనార్టీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేయడంతోనే అక్కడ అంతా పేపర్లో అన్ని అబద్ధ ప్రాతలు ఇవన్నీ బుడ్డ రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేయము ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి అట్లాంటిది పార్టీలో ఉండే సమస్యలు బుడ్డ రాజశేఖర రెడ్డి గారికి ఎవరు మేము సపోర్ట్ చేయలే చేయము అని ఎక్కడా అనలేదు ఏమనలేదు ఇవన్నీ ఈ దిగజాడు రాతలు మానుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి సంబంధించిన నాయకులకు నేను రోజు నేను చెప్తున్నాను ముఖ్యంగా ఈ నంద్యాల ఎమ్మెల్యే గారి గురించి మీ పార్టీలో ఉన్న వాళ్ళే మీరు చేస్తున్న అక్రమాల గురించి మున్సిపల్ లో జరుగుతున్న అక్రమాల గురించి దౌర్జన్యాల గురించి అతని పేరు ఏం పేరు కృష్ణారెడ్డి గోకుల్ల కృష్ణారెడ్డి పబ్లిక్గా మాట్లాడుతుంటే దాని దాని మీద ఎందుకు రాయాలి సాక్షి పేపర్ కానీ మీరెందుకు నోరు ఇప్పుతలేరు రవి గారు అయితేనేమి మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఒక జెడ్పీటీసి మీ గురించి మాట్లాడుతున్నారు ఎందుకు మీరు మాట్లాడరు మా పార్టీలో టికెట్లకు మీకు ఏమి సంబంధం ముందు మీరు చూసుకోండి మోన్ శిల్ప రవి గారు మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందా మేము చెప్తున్నాం ఈరోజు మీకు టికెట్ రాదండి మీకు కూడా టికెట్ రాదు ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ గారికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారంట తర్వాత నవమాన్ గారికి నవ్ నవమాన్ గారి పేరు వస్తుంది ఇవన్నీ మేము దిగజారుడు మాటలు మా పార్టీ సిద్ధాంతం కాదు ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ ఎందుకంటే ఒకప్పుడు మీరు శిల్ప అంటే పేరు వచ్చినది మీకు తెలుగుదేశం పార్టీలో మీరు మర్చిపోతున్నారేమో నాకు బాగా గుర్తుంది నేను జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఇట్లా దిగజారుడు మాటలు మాట్లాడి దిగజారు రాత్రులు రాబోయకూడదు అని చెప్పి నేను ముఖ్యంగా ఇప్ప పత్రికల ద్వారా టీవీల ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను మీకు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నంద్యాలలో మైనార్టీస్ తగిన బుద్ధి చెప్తారు ఎందుకంటే గతంలో కూడా మీ అన్న మీ డాడీ మోహన్ రెడ్డి గారు కూడా పరు గారికి టికెట్ అనౌన్స్మెంట్ చేసిన మరుసటి రోజే కడుపులో ఆక్రోశం తట్టుకోలేక ఇండియా పాకిస్తాన్తో పోల్చిన చరిత్ర ఇది అంతకంటే ముందు ఒక ముస్లిం ఫ్యామిలీ ఈరోజు నంద్యాలలో సూసైడ్ చేసుకునేది మీరు మర్చిపోయినారేమో కానీ ముస్లిం ప్రజలు ముస్లిం సోదరులు ఎవరు మర్చిపోలేదు ఈరోజు ఎక్కడో ఒక మసీదులో ఏసీ ఫిట్ చేసినంత మాత్రాన ఎక్కడో మసీదులపై పెయింట్లు వేసినంత మాత్రాన గతం ఎవరు మర్చిపోరు గడిచిన నాలుగున్నర సంవత్సరంలో ఎమ్మెల్యే గారు అయితేనేమి వైసీపీ ప్రభుత్వం అయితేనేమి సీఎం గారు అయితేనేమి మైనార్టీస్కి ఏం చేసినారని చెప్పి గుండె మీద చేసుకొని మాట్లాడాల ఎక్కడే గాని మన జిల్లాలో ఎక్కడ ఎన్ని షాదికాణాలు కట్టినారు ఎన్ని మసీదులు రిపేర్ చేసినారు దుల్హన్ పథకం నేను అని చెప్పిన సైకో సీఎం ఈరోజు ఎంతమందికి ఇచ్చినారు మైనార్టీస్కి కి ఎక్కలేని అన్యాయం చేసుకుంటా ఈరోజు మీరు ఒక మైనార్టీకి టికెట్ ఇస్తున్నారంటే నేను మీరు ఉలికి ప్రజల అందరూ మీరు చేసిన పనులన్నీ గుర్తు పెట్టుకున్నారు మీరు చేసిన దౌర్జన్యాలు గుర్తు పెట్టుకున్నారు రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నంద్యాలలో తెలుగుదేశం జెండా ఎగురుతుంది ఫరూ గారు ఖచ్చితంగా భారీ మ్యాధితో గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను పైపు ఇంకొకటి విషయం కూడా చెప్తున్నాను నంద్యాల జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఎక్కడ ఏ కన్ఫ్యూజన్ లేదు అందరు ఇన్ఛార్జీ క్లియర్గా ప్రజల్లో ఉన్నారు మీరు ఏడు జిల్లా ఏడు నియోజకవర్గాల్లో ఏ ఇన్ఛార్జి ప్రజల మధ్య ఉన్నారు మీరు ప్రజల్లోకి ఏ మొహం పెట్టుకొని పోతారు ఎక్కడనే జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా ఒక చిన్న డెవలప్మెంట్ చేయలేదు అసలు మీకు సిగ్గుందా ప్రజలే కూడా మీకు ఎట్లా ఓటు అడుగుతారు ఈ రోజు ఓటు హక్కే ఓటు అడిగే హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది ఖచ్చితంగా ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగిరేస్తామని చెప్పి నేను తెలియచుకుంటున్నాను చెప్పేది సంతేని దేవుడు తబొక చుట్వస్ నాయనో నిపతన ని కార్యకలాపలు ఉంటారు అండ్ అబొక చుట్వస్ కొందంత మంది ఇచ్చాడి చేస్తుంటారు ఇలాకడ కొల్లూరులో బొల్ పెట్టుంటారు కదా ఉంచ ముడగొరుగువాళ్ళం సవరాసి చేసారు మొలందరికి ఇక్కడైతే అగర్ గోడన ఇట్లాకడ వెళ్ళి ఇల్లు నాకితే నమస్కారం చేసుకోటి వస్తారు అంతకని ఈ ధారణ ఏర్పడి పసుపు బోదడి చిటొడాయ ఎక్కడ అనంతపురం ఎక్కడ రాతాడు ఎక్కడ తిరగాల ఎక్కడ గుంటూరు ఎక్కడ కొనుగోలు ఆ బస్వాండ్ ఎంత తిరుగుతూ ఉంటాయి కొంచెం ఖాళీ ఉంటాయి ఉడుగుతాడేమో తిండి తిప్పడు చేయాలి ఎండాకాలం ఉంటాడు అడి దగ్గర నుంచి బస్సు ప్రైవేట్ బస్సు కాలేజీ బస్సు ఏమన్నా ఇదే సంస్కరణ నల్కాస్తాడు ఎంకా కూర్చోడు కాబట్టి పిచ్చి పని చేస్తాడు ఎక్కడ రాపుతాడే కడ ఎండాకాలం రాత్రికి వెళ్ళి ఎవరు ఆపించిన వాళ్ళు ఇది కూడా స్కిత్తి రాసినారు తీసి రాసినారు అప్పుడు చంద్రబాబు గారు ఈ రోజు తండ్రి కోసం రాత్రి రోజులు రాత్రి ఈ రోజు వెళ్ళలేక వాడలేక చదిచి ఒక పక్క ఆయన ఒక పక్క ఆయన పాప ఆయన భార్య సరిప కూడా కూతురు పెంచే భార్య కూడా ఆదర్శత తీసుకొని ఎంప్లాయ్మెంట్ రేట్ చేయాలని చెప్పి అనిపిస్తా ఉంది రకంగా ఇక్కడ కానీ నిమంత్రం జరుగుతూ ఉన్నాము దాన్ని ఓర్చలేక ఓర్పు లేక సహించలేక ఇక్కడ గ్రాప్ పెరిగిపోతారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇప్పుడు నాకు టికెట్ రాక నాకు టికెట్ రాక రాలేకపోయిందని చెప్పి ఒక కొంతమంది అందరూ సేవ చేశారు పార్టీకి అందరు వాళ్ళు అందరూ సేవ చేశారు ఎవరు అది నాయకుడు వినాయకులు ఆయన నిర్ణయిస్తారు ఆయన నిర్ణయం ప్రకారం మనం పార్టీ చేస్తాము దానికి అది తప్పుడు రాత్రి గురించి మనం మాట్లాడకపోతే దీని గురించి అంత శ్రమించిన మాట్లాడల్సిన అవసరం కూడా వెళ్ళి పార్టీ మన పిల్లంటారు దీని గురించి మనం ఆలోచిస్తే ఎట్లా ఒకటి ఏడు నేను ఒక్కొక్క దాన్ని నన్ను తప్పిడేదే నేను ఒక్కొని సాయ్ చూడని ఉండడం కానీ ఎత్తుగాడితో దొరకడం కానీ ఎవరు టికెట్ ఇచ్చినాడు ఊడని కనిపించడానికి ఇచ్చినా వాళ్ళు వచ్చిన తర్వాత అధికారం ఎవరో ఒక పని చేసినారా మార్మీలు జరగబడుతూ ఉండే సమస్యలు శాఖ టౌన్ ఆలు కానీ శాతి ఖాన దాని పక్కన పార్కు ఇవన్నీ ఎవరు కట్టించినాడు ఆయన కట్టించే ఆ కోటి రూపాయలు ఎవరు రోడ్ వేసి దానికన్నా పెద్దగా ఇస్తారు పైలాను అది కోటి రూపాయలు ఖర్చు అయ్యేది రోడ్కు ఫైనాన్స్ చూసారు ఫైనాన్స్ చేయాలి దానికి పది లక్షలు పది లక్షలు ఖర్చా అది సగం రోడ్ ఏమల్లా ఫుల్ రోడ్ కూడా కాదు మీరు జీవితంలో దొంగ రోడ్ వేసారు ఆ సందర్భంలో పాప వాళ్ళు కౌన్సిలర్ తీసుకున్నారు ఇరిగేషన్ ఏమి కాదు అది మున్సిపల్ ఫండ్స్ ఇలా పేపర్ కూడా వచ్చింది అన్ని మున్సిపల్ ఫండ్స్ అంటే దాదాపు కోటి రూపాయలు వాడిస్తారు మీకు బోర్డు లేదు మున్సిపాలిటీ కూడా మరి మున్సిపాలిటీలో ఇంకా నోటిఫికేషన్ వస్తుంది ఏ నెల జరగదు వచ్చే జరుగుతుంది ఆ నెలల తర్వాత మనం మున్సిపాలిటీ పరిస్థితి మీకు తెలుసు ఎవరి చేతులకు వస్తుంది ఎవరు వస్తారో అది అప్పుడు ఆలోచిస్తాం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎవరు ఉండాలి అనేది అది నిర్ణయం జరుగుతుంది ఏం పెంచుతుంది దాని కథ ఇప్పుడు మేము ఉన్నా పుట్టి గుర్తిపోయినాం ఎక్కడి నువ్వు ప్రజలు సరఫరా తీసుకున్నాము రెండున్నర ఎకరా ఎవరు అరికట్టాలి కదా ఇష్టం వచ్చి అనుకుంటా ఉంటే ప్రభుత్వ స్థలం ఆ రోజు ప్రండి గెడ్డిపోయే గారు మేము అభివృద్ధి కూర్చుని చెప్పాడు మానవాడు సచ్చి ఎక్కడున్నాడు బాబు అది మున్సిపాలిటీ నింబెట్టుకోలేకపోతే విద్యార్థులు వస్తే ఆ రోజు గంగిరెడ్డిగా వస్తే సగం సగం స్థలం హౌసింగ్ బోర్డుకి ఇచ్చా అది నేనే ఇచ్చా నువ్వు ఏమైనా ఇచ్చావు హౌసింగ్ బోర్డుకు ఆ స్థలం మన మున్సిపాలిటీ డబ్బులు కట్టలేదు చెప్పి కట్టలేమైతే ఈయన వస్తే నేనే ఈ నేను విచ్చుకో రాజేశ్వరం గౌడ్ వాళ్ళ మంత్రిగా ఉంటే హౌసింగ్స్ కూర్చోబెట్టి హౌసింగ్ బోర్డు శాంక్షన్ చేసి అలా మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా హౌసింగ్ బోర్డు ద్వారా డబ్బులు మున్సిపాలిటీ కట్టించి దానికి ఎయిడిపిఆర్ స్కీమ్ దాన్ని నిలబెట్టింది కాబట్టి అక్కడికి అప్పటికప్పుడు మళ్ళీ అది అన్యాక్రాంతం వెళ్తుందనే హౌసింగ్ బోర్డు ఇల్లు ఇల్లు ఆశ్నిపించి కట్టించా మేము చేసాం ఎన్టీఆర్ నందమూరం గారికి తీసుకొస్తే వైఎస్ఆర్ గారికి తీసుకొచ్చి మీరు ఎప్పుడు ఏం చేసినారు ఆ చర్పు ఆ ఎట్కే తీసుకొచ్చారు ఆ ప్రజలు కూడా చూపిస్తారా మళ్ళీ వాళ్ళు బొగ్గులు ఇళ్ళు మళ్ళీ నోటి ఇచ్చినారు బిజులు వాళ్ళ ఏడబ ముందు వాళ్ళు కాదు అకామిడేట్ చేయండి ఎక్కడైనా వాళ్ళు అకామిడేట్ చేయకుండా మీరు బయట పోకండి ఎట్లా ఎట్లా బతుకుతావాలని రోజువారి వారి జీవితం గడుపుకోవాలి రోజు సంపాదించుకోవాలి రాత్రి తప్పించుకోవాలి తినాలా వాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించుకోవాలి కదా తెలుగుదేశం కూడా పెరుగుతూ ఉంది అందరూ కార్యకర్తలు మంత్రులు సోదరులు అందరూ చాలా తెచ్చారు వాళ్ళిద్దరు వస్తూ ఉన్నారు అన్ని మండలాలు చేయి అన్ని గ్రామాలతో వాళ్ళ ఆశీస్లు ఉంటాయి నాకు అదే వాళ్ళ ఆప్యాత అభిమానం లేదు వాళ్ళ ఆశిస్తుందో ఈ మూడు సార్లు నేను ఒక్క తప్పించుకోవడానికి వచ్చాను కదా సరిగ్గా ఎవరు కూడా రెండు సంవత్సరాలు చేయలేరా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం లేనప్పుడు చేయడం అక్కడ మసీదులు కార్ వేస్తే పని చేయాలా అక్కడ కార్లు ఎసలు నూరు రెండు నూరు గంటలు ఇప్పించాను ఓ మసీదు ఒక యాభై లక్షలు నలభై లక్షలు ఆ మొగోళ్ళు ఉంటే మొగధనం ఉంటే ఎమ్మెల్యేకు లక్షల జీవోలు జీవులు రిలీజ్ చేయి షాది ఖాన్కు ఒక నలభై ఐదు లక్షలు వేయాలి ఆ షాదాన్ ఉన్న ఒక షాదాన్కు పాతిక లక్షలు వేయాలి ఇక్కడ ఉండే మసీదు అదే జుమా మసీద్ కూడా చదువుతారు జీసి దానికి యాభై లక్షలు రిలీజ్ చెప్పాము మొగద్ధనం ఉంటే మీషాలు ఉంటే మీ ముఖ్యమంత్రి గారికి మజి నాట్యం మీద ప్రేమ ఉంటే నేను ఇచ్చిన డబ్బులు ఇప్పుడు ఇమీడియట్లు ఇప్పాను ఆ జీవోలు ఇప్పిస్తావు కాపీలు కాబట్టి జీవోలు ఉంటాయి సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బంక్ పంపూడు కొంత వస్తాయి అవి ఇప్పటిద్దాం దాంట్లో ఏం చేస్తారా మీరు ఒక మసీన్ నేను షాజికారాలు ఇచ్చా మసీన్లు ఇచ్చా టెంపుల్ ఇచ్చా నూనె పోల రామాలయం కట్టుకుంటా కట్టుకోండి సాధిగ్రె సాయి కట్టుకోబట్టే కట్టుకుంటుంది రామాయణం గారు ఉంటే మళ్ళీ ఆంజనేసావే దేవరకు ఇప్పిస్తూ దేవులం కావాలంటే దానికి డబ్బులు ఇప్పిస్తే సాయిబాబా దేవుడు కావాలంటే దానికి ఇప్పిస్తే అంత సామరస్యం ఉండాలి అతను కలిసి కలిసి ఉండాలి అన్ని రకాల వర్గాల వారికి అన్ని మొత్తాల వారికి కూడా సవారం చేశాం ఆ వరకు చాలు ఇలా అడిగినారు కాబట్టి అన్ని ఆటలు కాబట్టి వాళ్ళు ఆటో కూడా పెట్టించారు ఆటో ఉన్నప్పుడు స్థలాన్ని తీసుకుంటారు వాళ్ళ దగ్గర బెదిరించి ఒక ఐదు ఐదు ఇంచులు ఇప్పించామని మార్కెట్ యార్డ్ నేను కట్టించారు షాపు పెట్టుకున్నాను రెండు వేస్తున్నాం ఎవరు కట్టించా మార్కెట్ యార్డు అడ్బోటి చూపు నేను శంకుస్థాపన చేశా మేము వేసింది ఏం చేసినా పని చేయాలి కదా అది చేయకుండా అది చెప్పకూడదు అది ఆ పేపర్ గురించి ఆలోచన చేస్తారు దాని పేపర్ మేము నమ్మడం లే పేపర్ దడమే ఆ పేపర్ తెప్పించడంలో ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి తీసుకుని ప్రచారాలు ఎవరు పరిగమాత రాష్ట్రాల కారణం ఎవరు రాయి చిట్టారు లేకుంటే అంతేగాని ఎందుకంటే అన్ని మండలాల్లో కూడా అందరు కూడా తప్పించి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ ఉన్నారు అదే కాక కొత్తగా వచ్చిన మండలం కూడా అందరూ కూడా పాపం గ్రామంలో ఉండే కూడా బాగా సపోర్ట్ చేశారు తెలుగుదేశం పార్టీ రావాలి వాళ్ళు తీసుకురావాలంటే వాళ్ళ ఆత్మతో పద్మాత్తు నగరు మీరు మీరు బ్యాండ్లకి పెట్టి కోటి రూపాయలు సెట్ అయించు తలారు సెట్ వేసి ఇల్లు పెట్టుకోలేకపోయింది అని చేయబట్టారు ఎవరు ఈ మానబాడు కదా ఎమ్మెల్యే ద్వారా క్యాస్ చేసింది మీకు ఇప్పుడు ఆయన సిగ్గు రాజకీయ మీకు తీయాలి అది ఉన్నారు ఇక్కడ పేపర్లో ఎవరైతే బాబు మీద ఉడారు ఏం ఫోటోలు చేతులు పెట్టుకొని ఆదాములే బాడోలే తమ్మంటే రావాలా పొగడ్డే పోవాలా ఇస్తా మీరు అంటే జీవనం ఇది ఇవ్వను ఎండో ఏడో అది చాపర్ కాడ ఇచ్చారట అది ఒక్కొడతాను నేను అడగలే ఎందుకంటే ఒక్కటి సార్లు ఇచ్చారు సార్ పాపం బిజెలు ఇచ్చారు లేకపోవడం లేదు ప్రొడెక్ట్ చేస్తా బట్టే వద్దనే అది మీకు తెలుసు గురువులో కదా తిరిగి ఎవరి స్థలం వెళ్తాము అని బిజెలు చేస్తున్నారు ఇంకా పాపం మీడియా వెరీఫైంది ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది సోషల్ మీడియా వచ్చింది వారికి కూడా కావాలి కదా ఏంటి అని చెప్తా ఎందుకు మీ స్థలం కాదు కదా మీ సర్పంచెని కాదా మీ న్యాయస్థము కాదు కదా ఎవరి దేశము గవర్నమెంట్ని ప్రభుత్వాన్ని ప్రవర్దేశం వరకు

చెప్ప మాట ఆయన చెప్పినట్టు కదా సార్ చెప్పేది నాక విజయా పాకిస్తాన్ ఎందుకు వచ్చింది ఆయన రోజులు నీకు మాట మనం మైనార్టీ తెచ్చుకుంటేది రెండు వేలు ఇచ్చేది నేను డబ్బులు మర్చిపోవని చెప్పేది ఇది కానీ నువ్వు డబ్బులు ఎంత ఎత్తకుంటాయి ఎవరికి ఎంత ఇవ్వాలని నా దగ్గర చెప్తావు లిమిట్ ఇస్తాను ఎవరికి ఎవరు అప్పు ఉన్నారు ఇది ఎంతమంది దగ్గర అప్పులు చూస్తున్నారు ఇంతమంది అప్పులు ఉంటారు ఇమ్మంటే ఇస్తాను నేను నాకేం ఇది పర్సనల్ థింగ్ అడ్రస్ నాకే ఎవరి దగ్గర అప్పు తీసుకున్నా ఎప్పుడు ఆమె తీసుకోండి మీరు అమ్మగారిని దయచేసి ఒకటి పిచ్చి రాత్రులు అన్ని కావాలా తెలుగు చూపాలి కావాలా పల్లూరు కోరుకుంటున్నాను మహిళలు కోరుకుంటున్నాడు పోతే జాబ్ లేదు అన్నాడు అసలు చేస్తా ఉన్నారు జాబులు అంటే ఎలక్షన్ ముందు కావాల్సింది ఇచ్చిన నోటిఫికేషన్ రావాలని చెప్పి మన అన్ని అన్ని ఎన్ని కావాలి ఎన్ని విషయంగా ఒకటి ఎంత పిచ్చివాడు కాకపోతే గుంటూరు ఎక్కడ అంతపూర్ ఎక్కడ బస్సులు ఎప్పుడు నుంచి ఆ బస్సులు కూతుండే స్కూల్ కోసం నడుస్తుండే ఎంత బాధాకరంగా ఉంది పాపం వాళ్ళ తిండి ఎవరు పెట్టాల నీళ్ళు ఎవడేయాలి ఎలా కాదు స్కూల్ బస్సులని బెదిరించి బాగా పాప ఉండేవారు వాళ్ళు వేసుకొని డీజిల్ వాళ్ళు వేసుకొని వారు ఎవరు డ్రాప్స్ డబ్బులు పాప వాళ్ళని వారు సొంతంగా డబ్బులు వేసుకుని పోతారు వారు డీజల్ వేసుకొని ఎంత బాధాకరమైనది పిచ్చి పిచ్చిచ్చేసి లేవు ఎప్పుడు బిడ్డ జరుగుతాయి ఎక్కడ ఇవ్వాలి అంతే కదా ఎందుకు పిచ్చింది పువ్వుల పువ్వులు ఎందుకు పిచ్చిడైంది అందుకు పిచ్చి పిచ్చింది ఆడి నుంచి ఈడికి అందరికీ నమస్కారం ఈరోజు పొద్దున్నే మేము చాయ్ పే చర్చ ప్రోగ్రామ్ చేసినప్పుడు నాకు ఆల్రెడీ వాట్సాప్లో అందరు మెసేజ్ పంపించారు ఏంది ఇది సాక్షిలో ఇట్లా వచ్చిందని నేను ఒకటే అన్నాను ప్రజలు ఇంకా ఎవరు సాక్షిని నమ్మరు ఇంకా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఎట్లన్నా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మా గురించి ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నారు మేము ఎట్లన్నా దానికి రివర్స్ కొడుతూనే ఉన్నాము ఈ అబద్ధాల ప్రచారం అబద్ధాలు ఇది అని ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా లాస్ట్కి సాక్షి పేపర్లో వచ్చింది అంటే ఇది ఎవరన్నా చెవులో వచ్చి చెప్పారా సాక్షి పేపర్ వాళ్ళకి నాన్న ఏమంటే ఇట్లా అని ఇవన్నీ అబద్ధాల ప్రచారం అనుకోండి ఎందుకంటే డైలీ మేము తిరుగుతున్నాము మేము ప్రజల్లో వెళ్తున్నాము ప్రజల్లో ఎంత చేంజ్ ఉందో మాకు తెలుసు ఎందుకంటే మీరు ఇంకా ఎంత రాసుకోండి మీరు ఏమన్నా చేసుకోండి ఖచ్చితంగా ఇక్కడ గెలిసి పాలు గారే ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మీరు ఒక్కసారి ప్రజల దగ్గర పోయి మీరు అడగండి ఈసారి ఎవరికి ఓటేస్తారని అందరూ ఒకటే మాట అంటున్నారు సైకిల్కి ఓటేస్తారంటున్నారు ఒక్కళ్ళు కానీ ఒక్కడు ఒక్కడు కానీ ఈ ఈసారి జగన్కి కానీ లేకపోతే ఇక్కడ శిల్పవాలకి పో ఓటేస్తారని ఎవరు చెప్పడం లేదు మీకు మా పార్టీ గురించి ఎందుకు మీరు పోయి మీ నాయకులే చెప్తున్నారు కదా మున్సిపాలిటీ గురించే చెప్తున్నారు కదా ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో రోజు డైలీ ఒక ఎపిసోడ్ వచ్చింది మీ గురించి మీరు మీ గురించి మాట్లాడ వద్దేసి మా గురించి మీరు పడుతున్నారు ఇక్కడ ఖచ్చితంగా పరు గారు గెలుస్తారు ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలుస్తున్నాం ఇక్కడ మీరు ఇట్లా ఎన్ని అబద్ధాల ప్రచారం సాక్షిలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ డైలీ మీరు వాట్సాప్ గ్రూప్లో నాన్నగారి గురించి రాస్తే కూడా ఏం కాదు ఎందుకంటే ప్రజలకి తెలుసు ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవరు రాపిస్తున్నారని కూడా మాకు తెలుసు మీ అంతా రాపించుకోండి నాన్నగారి గురించి ఎవరినో తీసుకోవచ్చి వీడియో తీపిచ్చి ఆయన గురించి మాట్లాడితే కూడా ఏం కాదు ఎందుకంటే నంద్యాల ప్రజలు డిసైడ్ చేసి ఉన్నారు ఖచ్చితంగా ఈసారి మార్పు కావాలని దానికోసం మీరు ఏం ఫేక్ ప్రచారం చేస్తే కూడా ఏం కాదు ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ పరు గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు మీరు చూడండి కంపల్సరీ ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ మన ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారే నాన్నగారు నంద్యాల ఎదు అవుతారు జై హింద్ జై తెలుగుదేశం